భారతదేశంలో one of the top I T కంపెనీగా పేరున్న Tata Consultancy Services చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇలాంటి పేరెన్నికగన్న TCS iON, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీరి కొలాబరేషన్ లో ఫ్రీగా ఏఐ ఆన్లైన్ కోర్సును అందిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా వీరి కొలాబరేషన్ లోనే సర్టిఫికేట్ ను కూడా అందిస్తూ ఉన్నారు. ఈ కోర్సులో చేరడానికి ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు, ఎలాంటి అర్హతలతో పని లేదు. యువతి యువకులు, స్త్రీలు, పురుషులు ఎవరైనా సరే ఈ ఫ్రీ ఏఐ కోర్సును ఆన్లైన్ లో చేయవచ్చు, ఫ్రీగా సర్టిఫికేట్ ను పొందవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నప్పుడు Whatsapp వాడినా సరే, ఫేస్బుక్ వాడినా సరే, యూట్యూబ్ అయినా సరే, గూగుల్ అయినా సరే ఏఐ ఎనాబుల్ గా వస్తూ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఫ్యూచర్ లో ఇంకా డెవలప్ కాబోతోంది. దీనికి సంబంధించి ఉపయోగం అనేది ప్రతి ఒక్కరికి అవసరం అవుతుంది. ఈ విధంగా ఏఐకి సంబంధించిన జ్ఞానాన్ని అందించడానికి భారత ప్రభుత్వం వారు డైరెక్ట్ గా సర్టిఫికేట్ ను కూడా అందిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ ఈ ఛానల్లో చేయడం జరిగింది, దాన్ని కూడా మీరు పొందవచ్చు. ఇలాంటి గవర్నమెంట్ సర్టిఫికేట్ ను కూడా పొందవచ్చు. దీంతో పాటుగా TCS iON, అదేవిధంగా government of India electronics and information మంత్రిత్వ శాఖ వారి వీరి కొలాబరేషన్ లో అందిస్తున్న ఈ సర్టిఫికేట్ ను కూడా మీరు పొందవచ్చు. ఈ విధంగా TCS iON ఇండియా ఏఐ సంబంధించిన కొలాబరేషన్ సర్టిఫికేట్ ను కూడా మనకు అందిస్తూ ఉన్నారు. వెరిఫైడ్ సర్టిఫికేట్ ను అందిస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా అందిస్తూ ఉన్నారు. ఈ సర్టిఫికేట్ ను మీరు బయోడేటా కూడా జతపరచుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఏఐ నాలెడ్జ్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి సర్టిఫికేట్ ఎలా పొందాలో లైవ్ లో మీకు చూపించబోతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. వీడియోకు స్వాగతం పలుకుతూ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత TCS iON వారి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. డైరెక్ట్ గా వెబ్సైట్ లో లైవ్ లోనే మీకు చూపిస్తూ ఉన్నాను. ఏఐ ను ప్రతి భారతీయ పౌరుడికి నేర్పించడానికి ఇలాంటి సర్టిఫికేట్ మనకు ఆన్లైన్ లో అందిస్తూ ఉన్నారు. ఇంటి వద్దే ఉండి మీ తీరిక సమయంలో ఈ కోర్సును మీరు పూర్తి చేయవచ్చు. ఈ ఏఐకి సంబంధించిన కోర్సు మనకు నాలుగు రకాల భాషల్లో అందిస్తున్నారు. ఇంగ్లీష్ లో అందిస్తున్నారు, హిందీలో చేయవచ్చు, కన్నడలో చేయవచ్చు, అదేవిధంగా మరాఠీలో కూడా అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా మీకు ఇష్టమైన భాషను మీరు ఎంపిక చేసుకొని ఈ కోర్సులో చేరవచ్చు. ఈ కోర్సుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు మనం చూసుకున్నప్పుడు డ్యూరేషన్ అనేది minimum four to five hours గా ఉంటుంది. మీ తీరిక సమయంలో ఎప్పుడైనా సరే ఈ కోర్సును పూర్తి చేయవచ్చు. మొబైల్ ఫోన్ లో చేయవచ్చు, అదేవిధంగా ల్యాప్టాప్ లో అయినా సరే, కంప్యూటర్ లో అయినా సరే ఎక్కడైనా పూర్తి చేయవచ్చు. దీంతో పాటుగా లెర్నింగ్ ఫార్మాట్ అనేది సెల్ఫ్ బేస్డ్ గా ఉంటుంది. నాలుగు రకాల భాషల్లో మీకు ఇష్టమైన భాషను మీరు ఎంపిక చేసుకోవచ్చు. కార్యక్రమానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ వివరాలన్నీ మనం చూసుకోవడం లేదు. ముఖ్యంగా గవర్నమెంట్ రికగ్నైజ్డ్ సర్టిఫికేట్ ను మనకు అందిస్తూ ఉన్నారు. ఇది కూడా అత్యంత ముఖ్యమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఈ కోర్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరు రకాల మాడ్యూల్స్ అనేవి ఉంటాయి. ఆరు రకాల మాడ్యూల్స్ సంబంధించిన వీడియోస్ అనేవి ఉంటాయి. ప్రతి మాడ్యూల్ తర్వాత ఒక చిన్న క్విజ్ అనేది కూడా ఉంటుంది. ఈ విధంగా ఫైనల్ మాడ్యూల్ తర్వాత ఫైనల్ క్విజ్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి కూడా మనం చూడబోతూ ఉన్నాము. ముఖ్యంగా ఈ కోర్సులో మీరు చేరడానికి వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ క్లిక్ చేయాలి. దాని తర్వాత లాంగ్వేజ్ అనేది ఎంపిక చేసుకోవాలి. ఆ తర్వాత స్టార్ట్ ఫర్ ఫ్రీ ఈ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ గా మనకు లాగిన్ అనేది ముందుగా ప్రవేశిస్తూ ఉన్నాం కావున రిజిస్ట్రేషన్ అనేది అడుగుతూ ఉంటుంది. ఈ విధంగా ముందుగా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ లో ఏ విధంగా రావాలనుకున్నారో ఆ విధంగా మీ యొక్క నేమ్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి స్టార్ మార్క్ ఇవ్వబడిన అంశాలన్నీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఏ రాష్ట్రం నుండి మీరు చేస్తూ ఉన్నారో రాష్ట్రానికి సంబంధించిన సెలక్షన్ ఆప్షన్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ విధంగా డ్రాప్ డౌన్ మెనూ ద్వారా మీరు ఎంపిక చేసుకోవాలి. దాని తర్వాత మీ యొక్క కేటగిరీని ఇక్కడ ఎంపిక చేసుకోవాలి. స్కూల్ చిల్డ్రనా, యూతా, గవర్నమెంట్ ఎంప్లాయీసా, వొకేషనల్ ఎడ్యుకేషనా, స్కూల్ ఎడ్యుకేషనా లేదా కార్పొరేట్ ఎంప్లాయీసా, ఇలాంటి ఏదైనా సరే ఒక ఆప్షన్ ఎంపిక చేసుకోండి. సో డైరెక్ట్ గా ఈ కోర్సులో లాగిన్ కావడానికి పాస్వర్డ్ అనేది అత్యంత అవసరం కావున ఒక పాస్వర్డ్ ను కొత్తగా క్రియేట్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి అదే పాస్వర్డ్ ని ఇక్కడ టైప్ చేయాలి. దీని తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. మనం సింపుల్ వివరాలతో డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేయవచ్చు, డైరెక్ట్ గా సబ్మిషన్ అనేది చేయవచ్చు. దీని తర్వాత డైరెక్ట్ గా లాగిన్ కావాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ఈమెయిల్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయిన తర్వాత ఇదే పేజ్ లో ప్రవేశించడం జరుగుతుంది. ఒకవేళ ఈ పేజ్ ఈ కోర్సు మీకు కనిపించినట్లయితే పై భాగంలో కనిపిస్తూ ఉన్న సెర్చ్ ఆప్షన్ లో yuva ai for all ఈ ఆప్షన్ ను టైప్ చేయడం ద్వారా కూడా మనం డైరెక్ట్ గా ఈ కోర్సులో ప్రవేశించవచ్చు. ఇలా సబ్స్క్రైబ్డ్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. ఈ ఆప్షన్ పై మనం క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ గా మనకు డాష్ బోర్డ్ అనేది వస్తుంది. సో ఏ ఏ కోర్సులు మనం పూర్తి చేయడం జరిగింది, ఏ ఏ కోర్సులు కంప్లీట్ కావడం జరిగింది, ప్రస్తుతం ఏ ఏ కోర్సులో ఉన్నాము, దానికి సంబంధించిన ఆప్షన్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. లాంచ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ గా కోర్స్ అనేది ప్రారంభం అవుతుంది. కోర్స్ ఎలా పూర్తి చేయాలి, దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఒక వీడియో మనకు కనిపిస్తూ ఉంది. సో దానికి సంబంధించి ఎండ్ టూర్ ఈ ఆప్షన్ పై మనం క్లిక్ చేయాలి. ఎండ్ టూర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ గా మనం కోర్సులో ప్రవేశించడం జరిగింది. లెఫ్ట్ సైడ్ లో మనకు త్రీ డాట్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ డాట్స్ లో మనకు దానికి సంబంధించిన మెనూ అనేది కనిపిస్తుంది. ఈ మెనూ బార్ లో డైరెక్ట్ గా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఆప్షన్ అనేది టిక్ మార్క్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ మనకు మాడ్యూల్ సంబంధించిన అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా ఇన్స్ట్రక్షన్ వీడియో ఉంటుంది. దాని తర్వాత ఒక్కో మాడ్యూల్ పై మనం క్లిక్ చేయాలి. ఇక్కడ కనిపిస్తూ ఉన్న విధంగా యారో మార్క్ లో మనం మాడ్యూల్ వన్ లో క్లిక్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఆప్షన్ మనం చూడాలి, ప్రతి వీడియోను ఖచ్చితంగా చూడాలి. ముందుగా మాడ్యూల్ వన్ లో రెండు రకాల వీడియోస్ మీకు కనిపిస్తూ ఉన్నాయి. Introduction to A I and machine learning, దాని తర్వాత ఎవల్యూషన్ ఆఫ్ ఏఐ ఈ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ ఈ రెండు ఆప్షన్స్ పూర్తయిన వెంటనే ఒక సింపుల్ క్విజ్ ఉంటుంది. రెండు మూడు క్వశ్చన్స్ సంబంధించిన సింపుల్ క్విజ్ ఉంటుంది. అసెస్మెంట్ అని పిలుస్తూ ఉంటాము. ఈ క్విజ్ కూడా ఆబ్జెక్ట్ టైప్ లోనే ఉంటుంది, ఆబ్జెక్టివ్ మెథడ్ లోనే ఉంటుంది. సింపుల్ గా మనం ఏబిసిడి ఆప్షన్స్ ఎంపిక చేసుకోవాలి. ఒక్కసారి కాకుండా రెండు మూడు సార్లు ఐదు సార్ల వరకు ప్రయత్నించవచ్చు. సో చాలా ఈజీగానే ఉంటుంది. ముందుగా మనం ఇలాంటి వీడియోస్ అన్ని ఖచ్చితంగా పూర్తి చేయాలి, స్కిప్ చేయకుండా పూర్తి చేయాలి. ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తూ ఉన్న విధంగా నో కోడింగ్ నాలెడ్జ్ రిక్వైర్డ్, దీంతో పాటుగా ఎలాంటి టెక్నికల్ స్కిల్స్ అవసరం లేదు. స్మార్ట్ ఫోన్ అయినా సరే, ల్యాప్టాప్ అయినా సరే, ఇంటర్నెట్ ఉంటే చాలు ఈ కోర్సును మనం పూర్తి చేయవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్ అంశాలు ఈ వీడియోలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మాడ్యూల్ వన్ లో ఉన్న అన్ని రకాల టిక్ మార్క్స్ అనేవి రావాలి. వీడియో పూర్తయిన వెంటనే నెక్స్ట్ అనే ఆప్షన్ కింది భాగంలో మనకు కనిపిస్తుంది, లేదా రైట్ సైడ్ కూడా ఒక యారో మార్క్ కనిపిస్తుంది. సో వీడియో పూర్తయిన తర్వాత ఆటోమేటిక్ గా మనకు నెక్స్ట్ ఆప్షన్ అనేది ఇక్కడ ఎనాబుల్ కావడం జరుగుతుంది. ఈ విధంగా నెక్స్ట్ ఆప్షన్ పై క్లిక్ చేయడం ద్వారా నెక్స్ట్ వీడియో మనం చూడవచ్చు. ఇదే పద్ధతిలో మాడ్యూల్ వన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత మాడ్యూల్ టూ అనేది కూడా ఇదే పద్ధతిలో మనం పూర్తి చేయాలి. ఇక్కడ కనిపిస్తున్న యారోలో మనం క్లిక్ చేసిన తర్వాత మాడ్యూల్ టూ కనిపిస్తుంది. ప్రతి రెండు రకాల వీడియోస్ పూర్తయిన వెంటనే ఒక చిన్న అసెస్మెంట్ ఉంటుంది. సో చాలా ఈజీ అసెస్మెంట్ ఉంటుంది, ఒక్కసారి మీరు ప్రయత్నించండి. ఈ విధంగా అన్ని కూడా టిక్ మార్క్స్ రావాలి, ఇది ఖచ్చితంగా మనకు కనిపించాలి. దాంతో పాటుగా లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న విధంగా హండ్రెడ్ పర్సెంట్, ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ కోర్సు పూర్తయిన తర్వాత మాత్రమే మనకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. సో ఈ అంశాన్ని కూడా ఖచ్చితంగా గమనించండి. ప్రతి రెండు వీడియోల తర్వాత అసెస్మెంట్ కూడా ఖచ్చితంగా పూర్తి చేయాలి. దాని తర్వాత ఫైనల్ గా ఆరో మాడ్యూల్ పూర్తయిన తర్వాత ఫైనల్ గా ఫైనల్ అసెస్మెంట్ అనేది ఉంటుంది. ఇంతవరకు అడిగిన క్వశ్చన్స్ అన్ని కూడా కలిపి మళ్ళీ ఫైనల్ అసెస్మెంట్ లో అడుగుతూ ఉంటారు. కొత్తగా క్వశ్చన్స్ అనేవి ఏముండవు. ఇంతవరకు మనం అసెస్మెంట్ లో పూర్తి చేసిన క్వశ్చన్స్ మాత్రమే ఇక్కడ ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ఫైనల్ అసెస్మెంట్, ఫైనల్ క్విజ్ ను మనం పూర్తి చేయాలి. ఫైనల్ క్విజ్ అనేది ఫిఫ్టీ మార్క్స్ వరకు ఉంటుంది. ఒకవేళ మీ ఆన్సర్స్ రాంగ్ అయినప్పుడు మళ్ళీ ఒకసారి కూడా ప్రయత్నించవచ్చు. ఇదా ఫైవ్ టైమ్స్ మనం ప్రయత్నించవచ్చు. ఫైనల్ క్విజ్ పూర్తయిన వెంటనే డౌన్లోడ్ సర్టిఫికేట్ అనే ఆప్షన్ కూడా పాపప్ విండోలో మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత పీడిఎఫ్ రూపంలో మనకు సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా మనం సర్టిఫికేట్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ లో కూడా షేర్ చేసుకోవచ్చు. ఇలాంటి సర్టిఫికేట్ ప్రతి ఒక్క భారతీయుడు పొందాలని భావిస్తూ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వీడియో బాగుందనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ను Whatsapp లో అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి, జ్ఞానాన్ని పంచండి. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్ లో అడగడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.